పేదవారికి ఒక్క పూటైనా కడుపు నింపాలనే ఉద్దేశంతో జయభారత్ చారిటబుల్ ట్రస్ట్ ఉద్దేశమని జయభారత్ ఎన్జిఓ ప్రెసిడెంట్ శ్రీనివాస్ తెలిపారు. ఆదివారం జయభారత్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో సుమారు 150 మంది పేషెంట్ అటెండెన్స్ కి భోజన వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జయభారత్ చారిటబుల్ ట్రస్ట్ ఎన్జిఓ ప్రెసిడెంట్ శ్రీనివాస్ మాట్లాడుతూ జిల్లా మొత్తం నుండి పెద్ద ఆసుపత్రికి వచ్చే అనేక మంది అవుట్ పేషెంట్లు మరియు వారి సహాయకులకు భోజన వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అనారోగ్యంతో బాధపడుతూ జిల్లా పెద్ద ఆసుపత్రికి వచ్చిన పేదవారికి జై భారత్ చారిటబుల్ ట్రస్ట్ స్వయంగా వారి చేతులతో వండి అత్యంత రుచికరమైన శుభకరమైన భోజన పదార్థాల వితరణ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. భోజన వితరణ అనంతరం సుమారు 40 లీటర్ల మజ్జిగ పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. సంస్థలోని సభ్యులు సహాయ సహకారాలతో అనునిత్యం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. మీ కుటుంబంలోని పుట్టినరోజు, పెళ్లి రోజు మొదలైన కార్యక్రమాలకు భోజన వితరణ కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మమ్మల్ని సంప్రదిస్తే గవర్నమెంట్ హాస్పిటల్లోని రోగులు, సహాయకులకు మేము ఏర్పాటు చేస్తామని తెలియజేశామన్నారు. ఈ అన్న వితరణ కార్యక్రమంలో నాగజ్యోతి, ఎన్జిఓ ముఖ్య సభ్యులు భారతి, స్పందన, ఆటో రామకృష్ణ, పిఆర్ఓ శ్రీనివాస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జయభారతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిత్యాన్నదానంలో భాగంగా ఈరోజు కొత్త గవర్నమెంట్ హాస్పిటల్ విజయవాడ ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి వద్ద భోజన వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమంలో సమృద్ధమైన ఆహారం పెట్టాలనే లక్ష్యంతో మనము స్వగృహంలో ఇంట్లో తయారు చేయించుకున్న వచ్చిన భోజనాలను మాత్రమే ఇక్కడ వేడివేడి వడ్డిస్తూ ఉన్నాము. ఇలాంటి అవకాశం ఇచ్చిన మన గ్రూప్ సభ్యులకు మరియు సర్వీస్కి వచ్చిన మా మెంబర్స్ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ స్వచ్ఛంద సంస్థ ముందుకు నడిపించడానికి అనేక మంది సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరూ కూడా సహాయ సహకారాలు ఎప్పుడు అలాగే ఉండాలని. ఈ రోజున మనం 100 మందికి భోజనం అందించాము. ఆ 100 మంది 1000 మంది కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జిల్లా ఆసుపత్రికి రాష్ట్రం జిల్లా నలుమూలల నుంచి వస్తున్న ఆ పేషెంట్స్ వారి అటెండెన్స్కి కావాల్సిన భోజన వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి మా శాయశక్తులా మేము ప్రయత్నం చేస్తున్నాను. మా ప్రయత్నానికి మీరు కూడా సహకరిస్తారని విజ్ఞప్తి చేస్తున్నాం. మా సర్వీస్లో పాల్గొన్నది జ్యోతి ట్రెజరర్ గారు ఈరోజు వంట మొత్తము ఆమె స్వయంగా తయారు చేశారు. అలాగే భవానీ గారు, స్పందన గారు, భారతి గారు ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నారు.
Like, subscribe and press the bell icon for new updates.